హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను hair గ్రోత్ ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం మన ఇంటి దగ్గర ఉన్న ఫ్రెష్ అలోవెరాని కట్ చేసి మంచిగా దాన్ని వాష్ చేసి దాన్ని మంచిగా క్యూబ్స్లా కట్ చేసుకున్నాను. ఇలా క్యూబ్స్లా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత మన ఇంట్లో ఓన్లీ వెల్లిపాయ ఇంకా మెంతులు మాత్రమే ఉన్నాయి. సో ఈ మూడింటిని వాడి నేను ఇప్పుడు hair గ్రోత్ ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నాను. సో దీనికోసం నేను ఫ్రెష్గా గానుగ నూనె, దీన్ని గానుగ నూనె, ఇది ఫ్రెష్ కోకోనట్ ఆయిల్, దీన్ని వాడి నేను ఇప్పుడు hair గ్రోత్ ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది మనం దీంట్లో ఏంటంటే ఫ్రెష్ పారాషూట్ ఆయిల్ బదులు నేను ఫ్రెష్గా కోకోనట్ ఆయిల్ వాడుతున్నాను. ఇంకోటి ఏంటంటే మనం హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి, ఏదైనా మరిగించుకోవాలి. ఇవి మూడు అయితే మనం ఇంగ్రీడియంట్స్, ఇప్పుడు ఈ మూడు ఐటమ్స్ని అయితే మనం తీసుకొని మంచిగా ఒక 10 to 15 minutes వరకు మంచిగా మరిగించుకోవాలి. దాని తర్వాత ఒక 10 మంచిగా చల్లారినాక మన హెయిర్కి అప్లై చేసుకోవాలి. నేనైతే 1 మంత్ వాడి మీకు చెప్తాను రిజల్ట్ ఎలా ఉందనేది. సో మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and do follow. Thank you.